కర్నూలు జిల్లా పశ్చిమ ప్రాంత అభివృద్ధికి ఆదోనిని జిల్లా చేయాలని, ప్రధానంగా ప్రజలకు ఉద్యోగ అవకాశాలు, పరిశ్రమలు వచ్చేలా చేయాలని వైకాపా నాయకులు బుట్టా రేణుక, సాయి ప్రసాద్ రెడ్డి డిమాండ్ చేశారు. ఆదోనిలో విజయభాస్కర్ విగ్రహం వద్ద పదహారు రోజుల నిరాహార దీక్షకు పూర్తి మద్దతు ప్రకటించారు. ఆదోని మెడికల్ కాలేజ్ని ప్రైవేట్ కాకుండా ప్రభుత్వం నిర్వహించాలని కోరారు. ఎమ్మిగనూరు నుంచి వాహనాల్లో వచ్చిన వెయ్యి మంది స్థానిక పార్టీ నేతలు, కార్యకర్తలు దీక్షలకు హాజరయ్యారు.
చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. చంద్రబాబు నాయుడు అనుకుంటే, కూటమి ప్రభుత్వం అనుకుంటే ఇదే పెద్ద సంగతి కాదు ఇవ్వాలనుకుంటే జిల్లాని. అలాంటి పరిస్థితి లేకోకుండా ఆదోని జిల్లా అయిందంటే అన్ని విధాలుగా బాగుంటుందని చెప్పేసి ఒక ఆలోచన ఒకటి.
ఉపయోగం ఉంటుంది. ఇక్కడ ప్రజలకి పరిశ్రమలు వస్తే ఉపాధి దొరుకుతుంది, ఇరిగేషన్ వస్తుంది, అలాగే విద్య, వైద్య పరంగా కూడా ఎంతో అభివృద్ధి చెందుతుందని ఇవాళ ప్రతి ఒక్కరు కూడా ఆశిస్తున్నారు. ఇక్కడ ఉపాధి దొరుకుతుంది. ఉపాధి దొరికితే ఎంతో ఎన్నో కుటుంబాలు జీవనోపాధికి ఆధారపడి సంతోషంగా ఉంటారని చేసుకుంటూ ఈ రోజు ఎమ్మిగనూరు నుంచి పెద్ద ఎత్తున ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛందంగా వచ్చి ఏడు వందల నుంచి ఎనిమిది వందల మంది ఇవాళ వచ్చి ఇక్కడ స్వచ్ఛందంగా ఇక్కడ మద్దతు తెలపడం జరుగుతుంది. అందుబాటులో తీసుకొచ్చి మా జీవన పరిమాణాలని వాళ్ళు పెంపొందేలాగా ఈ కార్యక్రమాలు చేయాలని కూటమి ప్రభుత్వాన్ని వైఎస్ఆర్సీపీ పార్టీ.